రాము, నరేష్, కిట్టు ముగ్గురూ నాగవనంలో జరిగిన ఆ భయంకరమైన రాత్రి తరువాత ఎలా బయటపడ్డారో వారికి కూడా అర్థం కాలేదు. పగల ఉదయం అడవికి బయట పాత రాతిగుమ్మం దగ్గర మేలుకుని చూసుకున్నారు. అడవిలోకి రావడానికి మునుపు ఉన్న దారే కనిపించడం లేదు. వాళ్ళు వచ్చిన ఆ గేట్ ఇప్పుడు పాడైపోయి, పగుళ్ళైపోయి, పగుళ్ళు పడి ఎవ్వరో శపించినట్టు నల్లటి బూడిద పట్టి ఉంది. నిన్న రాత్రి నిజంగానే జరిగిందా అని నరేష్ నిట్టూర్చాడు. కిట్టు చుట్టూ చూసుకుంటూ, ఆ మనిషి రూపంలో ఉన్న సర్పం ఇంకా మన వెంట ఉందేమో అని భయంతో పలికాడు. రాము మాత్రం ఓర్పుని కోల్పోకుండా, ఇంకా విచారిద్దాం, ఆ దేవాలయం గురించి మరింత తెలుసుకుందాం అన్నాడు. అడవి దాద్దాం అన్నాడు. అడవి దాటి ఒక చిన్న హోటల్ కనిపించింది. ఇక్కడి వాళ్లకి కేతకగిరి గురించి చాలా అనుమానాలు ఉన్నట్టు అనిపించింది. అక్కడ పాత మనిషొకడు కూర్చొని వాళ్లను గమనిస్తూ ఉన్నాడు. ఆ దేవాలయానికి వెళ్ళిన వాళ్లు తిరిగి రావు, మీరు ఎలా బ్రతికి వచ్చారు అని అడిగాడు. వాళ్లు శాంతిగా జరిగిన ప్రతిదాన్ని వివరించారు. అతను ఆలోచిస్తూ, మీరు చూసింది నాగమానవుడు, అది శాపగ్రస్తమైన నాగరాజు. అతడిని విముక్తి చెయ్యలేరా? లేకపోతే ఈ గ్రామం నశిస్తుంది అని చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. పాత మనిషి ఒక జాలీ చెక్కిపెట్టి పెట్టె బయటకు తీసి ఇచ్చాడు. దానిలో ఒక పురాతన పట్టు కాగితం ఉంది. దానిపై రాత ఇలా ఉంది: నాగరాజుని విడిపించగలవారు ముగ్గురు మాత్రమే. వారి బంధం నిజమైనది అయితే రక్తం కూడంపులు వెనుకడదు. వాళ్లకు దాని అర్థం రాలేదు. విడిపించడానికి ఏమీ చెయ్యాలి అని రాము అడిగాడు. వృద్ధుడు అన్నాడు, గుహలో అతడి హృదయం దాగి ఉంది. అది ధ్వంసం చేస్తే శాపం తొలగుతుంది. కాని దానిని కాపాడేది సర్పఛాయ.
ఆ మాట వినగానే వాళ్ళు మళ్లీ అడవి దిశగా చూడసాగారు.
అడవిలోకి మళ్లీ అడుగుపెట్టారు.
వర్షం పడుతోంది. మెరుపులు ఆకాశం చీల్చుతున్నాయి. అడవి శబ్దాలు మరింత భయంకరంగా వినిపిస్తున్నాయి. వాళ్ళు ఒక పెద్ద రాతి ద్వారం దగ్గరకు చేరుకున్నారు. అది పగట్లో కనపడలేదు. అడవి ఆత్మలే దాచినట్టుంది. కీచురుమనిపిస్తూ అది తెరుచుకుంది. లోపల చీకటి. వారి టార్చ్ లైట్లే ఆశ. ఒక రాయి స్తంభంపై పాము చర్మం పడి ఉంది. అది ఊపిరి తీసుకుంటున్నట్టున్నట్టు కదులుతోంది. కిట్టు భయంతో వెనక్కి, ఇది మనం చూసింది నిజమైతే ఇంకా లోతుకెళ్లకూడదు అన్నాడు. కాని రాము ముందుకు నడిచాడు. గ్రామం ప్రాణాలు మన చేతుల్లో ఉన్నాయి అన్నాడు. క్రమంగా లోపలికి వెళ్ళిన వాళ్ళు ఒక పెద్ద గది చేరుకున్నారు. మధ్యలో ఎర్రటి రాతిగుండె పల్సులా కొట్టుకుంటోంది. అదే సమయంలో ఒక మనిషి ఆకారంలో సర్పఛాయ వారి ముందు కనిపించింది. కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. వారి శ్వాస ఆగిపోయింది. నన్ను ఎవరు విముక్తి చేస్తారు అని ఓ భయంకర గళం. వాళ్ళు కదల్లేకపోయారు. సర్పఛాయ వారి వైపు లేస్తోంది. భూమి కంపిస్తోంది. రాయి గుండె జ్వలిస్తోంది. వాళ్ళు కేకలు వెయ్యబోయేలోపే అంధకారం చుట్టుకుంది. క్లైమాక్స్ కొనసాగుతుంది. చీకటిలో ఒకే ఒక్క శబ్దం, ఓం నాగేశ్వరాయ. అంతే. వాళ్ళు మాయమయ్యారు. వారు ఎక్కడ? బతికి ఉన్నారా? సర్పశాపం తొలగిందా? ఇంకా మర్మం కొనసాగుతుంది Kethakagiri Part 3లో.
ఇంకా ఇలాంటి రహస్య కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి. Part-3 కావాలంటే కామెంటో చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి భాగం త్వరలో.